అందరికీ నమస్కారం. ముఖ్యంగా media, print media and electronic media అందరికీను, చేసిన గెస్టులందరికీ, మా సెహరీ టీం తరపున మీకు అందరికీ ధన్యవాదాలు. సెహరీకి నాకు ఉన్న అనుబంధం ఏంటంటే, నాకేంటి సెహరీకి అసలు నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్ కోటిగా ఏదో మ్యూజిక్ చేసుకుంటూ ఏదో ఉండే కోటికి సెహరీకి ఏంటి సంబంధం అంటే, నేను actually Zee Sa Re Ga Ma Pa last season icon, singing icon season చేస్తున్నప్పుడు ఒక న్యూ గెటప్ ఇచ్చారు నాకు అక్కడ జీ సారేగమప వాళ్ళు. ఇది కూడా మళ్ళీ ఇంకో గెటప్ ఇచ్చారు నాకు. ఆ గెటప్ చూసి వెంటనే ఇన్స్పైర్ అయ్యి మొత్తం టీం అందరూ కలిసి మా ఇంటికి వచ్చేసారు. వచ్చేసి, సార్ ఎటువంటి పరిస్థితి మా హీరోకి ఫాదర్ క్యారెక్టర్ మీరు చెయ్యాలని. ఓయమ్మ, నాకు యాక్టింగ్ అంతగా రాబోయే బాబు, మీరు అక్కర్లేదు సార్, మీరు రండి సార్, మేము చేయించుకుంటాం మీతోటని. సాగర్, అటు అద్వై రెడ్డి ప్రొడ్యూసర్, వీళ్ళందరూ పిల్లలు ఇంటికి వచ్చి అడిగేసారు. నాకు చాలా హ్యాపీ చేసి సార్ సరదాగా ఒప్పుకున్నాను. కానీ మూవీ అయితే మటుకు అంటే నా క్యారెక్టర్ కాదు, మామూలు జస్ట్ ఫాదర్ క్యారెక్టర్, హీరోకి ఫాదరు. అంటే నేను ఇంట్లో నా కొడుకుతో ఎలాగుంటానో అలాగే హర్ష్ తోటి నేను టోటల్ మూవీలో అలాగే ఉన్నాను. నేను నా కొడుకు తిడుతూ ఉంటాను బాగా. ఈ సినిమాలో మటుకు హర్షని బాగా ఎక్కువ తిడుతూ ఉంటాను, చాలా ఎక్కువ తిట్లు. వాళ్ళకి అసలు నేను నా సీరియస్ ఫేస్ చూసి అందరూ భయపడేవాళ్ళు అనమాట. అందరూ ప్రవీణ్ వీళ్ళందరూ టోటలీ. అంటే నా వైఫ్ క్యారెక్టర్గా వేసిన మా విజయలక్ష్మి గారేగా, రాజలక్ష్మి గారు చాలా చక్కగా ఆవిడ కామ్ క్యారెక్టర్ అనమాట. నా అంటే ఒరిజినల్ నా ఫ్యామిలీ కూడా ఎలా, నా మిస్సెస్ ఎలా ఉంటారో ఆవిడ కూడా సినిమాలో నాకు ఆల్మోస్ట్ వాళ్ళు అలాగే సపోర్ట్ చేస్తారు. సో ఇందులో ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా వెరైటీగా ఉంటుంది. అంటే మ్యూజిక్ అయితే సాంగ్స్ అదరగొట్టేసాడు మా మ్యూజిక్ డైరెక్టర్ కూడా. చాలా పొట్టిగా ఉంటాడు రెహమాన్ లాగా, చాలా గట్టోడు, చాలా ఈవెన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అన్ని చాలా చక్కగా చేశాడు. పేరేంటి సార్? ప్రశాంత్ విహారీ మ్యూజిక్ పెద్ద హైలైట్ అవుద్ది సెహరీకి. మీకు అయితే సెహరీ అంటే ఏంటి డైలాగ్ చెప్పేశారు. ఒక సెలబ్రేషన్, ఒక పండగ అనమాట. మీరైతే ఆడియన్స్ అయితే ప్రతి ఒక్కరు ఈ సినిమా చూసి పండగ చేసుకుంటారు. అంత కామెడీ అండ్ రొమాంటిక్. హీరో అయితే నేను ఫిదా అనమాట. హీరో పెద్ద ఫ్యాన్ అయిపోయాను మా హర్షకి. చాలా ఎంత ఈజీ ఉందంటే, నాకు నువ్వు నాకు నచ్చాలో వెంకటేష్ గారు చేసిన ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చాలా న్యాచురల్గా చేస్తున్నాడు అనమాట. అంత కామెడీ బాగా అంటే దాంట్లో బాగా పేరటం, కామెడీ పండటం అనేది చాలా కష్టం ఆ టైమింగ్. కానీ ఒక హీరోగా తను రొమాంటిక్ చేస్తూ అటు సెంటిమెంట్ సీన్స్ చేస్తూ కామెడీ కూడా చాలా చక్కగా చేశాడు.
So I wish everyone, totally Sehari team డెఫినెట్గా ఈ సినిమా ఆడియన్స్ అందరినీ రిసీవ్ చేసుకుంటుంది. ఆడియన్స్ కూడా భయపడకుండా థియేటర్స్కి ధైర్యంగా రావచ్చు, మాస్క్లు వేసుకొని. అందరూ అలా భయపడుతూ ఉంటే ఇంకా మా ఇండస్ట్రీ అంతా చాలా ఇప్పటికీ అందరూ చాలా కుంగిపోయి ఉన్నాం. దయచేసి మీరందరూ ఎంకరేజ్ చేసి ఈ సినిమా థియేటర్స్కి వచ్చి చూడాలి. చూస్తే రియలీ ఎంజాయ్ ఆల్. అంటే ఈ యంగ్స్టర్స్ కానీ అటు సీనియర్స్ కానీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అందరూ కలిసి చూడాల్సిన సినిమా చాలా చక్కగా ఉంటుంది. ఇది నేను యాక్ట్ చేసి చెప్పడం కాదు, మీరు అందరూ చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు సినిమా. నాకు నువ్వే కావాలి తర్వాత అంత పెద్ద హిట్ అవుతుందని ఒక నమ్మకం నాకైతే గట్టిగా ఉంది ఈ సినిమా మీద. సో let see, ఆ బ్లెస్సింగ్స్ అంతా మీరే ఇవ్వాలి. ఆడియన్స్ మీ వల్ల మేమంతా ఈ స్థాయికి రాగలిగాం. అలాగే ఈ యంగ్ టాలెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళందరూ గొప్ప స్థాయికి రావాలని మీ అందరి ఆశీస్సులతోటి నేను ఆశిస్తూ మీ ముందు సెలవు తీసుకుంటాను. Thank you very much. Love you all. God bless.